అందిన కాడికి దోచేయి. ప్రైవేట్ విద్యా సంస్థల మజాకా. మమ్మల్ని ఆపేవారు లేరు, అడ్డుకునేవారు లేరు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలో విద్యార్థులతో ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం వ్యాపారం. ఆకాశాన్ని అంటుతున్న పుస్తకాల ధరలు. విద్యా హక్కు చట్టం ఎక్కడా? మోయలేని గుదిబండగా మారిన పుస్తకాల ధరలు. నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్న విద్యాశాఖ అధికారులు. మధ్యతరగతి విద్యార్థులకు ఆమడ దూరంలో విద్య. పూర్తి కథనం పూర్తి వివరాలతో మీ ముందుకు అతి త్వరలో.